మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ రాజకీయాల్లో ఫోన్ టాపింగ్ వ్యవహారం తీవ్ర ప్రకంపనలు రేపుతోంది. రెండేళ్లుగా కొనసాగుతున్న ఈ కేసులో సిట్ దూకుడు పెంచింది. ఇంతకుముందు మాజీ మంత్రి హరీష్ రావును విచారించిన సిట్ తాజాగా కేటీఆర్ ను విచారణకు రావాలని తెలిపింది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. సినీ రాజకీయ ప్రముఖులతో పాటు పోలీసుల ఫోన్లు ట్యాప్ చేశారని రాష్ట్ర ప్రభుత్వం బాంబు పేల్చింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ లైవ్ లో రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, ఫోన్ ట్యాపింగ్ కేసు తీవ్ర దుమారం రేపుతున్నట్టుగా తెలుస్తుంది. దీనిపై అప్డేట్స్ ఏంటి?
లావణ్య, రాష్ట్ర మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ విచారణకు హాజరయ్యారు. దాదాపుగా చిట్టా అధికారులు ఎదుగు హాజరైన తర్వాత విచారణ చిట్టా అధికారులు కేటీఆర్ని విచారణ చేస్తున్నాడు. ఇప్పటికి దాదాపు 11 గంటలకు నుంచి కొనసాగుతున్న ఆ విచారణ ఇప్పుడు దాదాపుగా గంట 12 అవుతుంది, గంట సేపుగా కొనసాగుతుంది. ప్రధానంగా ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వ అధికారంలో ఉన్న సమయంలో అది రాజకీయ నాయకులు, పోలీసులను, అదేవిధంగా న్యాయమూర్తులు, అదేవిధంగా సినీ సెలబ్రిటీలకు సంబంధించిన వారి ఫోన్ ట్యాపింగ్ అయిందని రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఆరోపణలు చేస్తూ దీనిపైన ఏదైతే కేసు నమోదైంది దానికి సంబంధించి ఇప్పటికే ఇటు రాజకీయ నాయకులకు సంబంధించి అదేవిధంగా పోలీసులు విచారణలో అనేక మందిని విచారణ చేస్తున్నారు. ఆ విచారణలో భాగంగానే ఎవరెవరు ఫోన్ ట్యాపింగ్ అయింది, ఏం లేదనే విషయాలను తెలుసుకునేందుకు కూడా ఇటు పోలీసు అధికారులతో పాటు రాజకీయ నాయకులను కూడా విచారణ చేశారు. అదేవిధంగా ఎవరైతే బాధితులు ఉన్నారో, పోలీసు ట్యాపింగ్ అని ఆరోపణలు ఎదుర్కొన్నారో, ఎవరైతే ఆరోపణలు చేస్తారో వారిని కూడా విచారించింది. ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులను విచారించి, అదేవిధంగా ఏదైతే ఉందో సినీ సెలబ్రిటీకి సంబంధించిన వారిని ఫోన్ ట్యాపింగ్ చేశారు, ఎందుకు చేశారనే విషయాలు తెలుసుకునేందుకు కూడా కేటీఆర్ని విచారించే అవకాశం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో కేటీఆర్ ప్రధాన భూమిక పోషించారు కాబట్టి ఇప్పటికే హరీష్ రావుని ప్రశ్నించిన అధికారులు ఇక ఏ అంశాలపైన ఏ విధంగా ఉంది అనే విషయాలను తెలుసుకునేందుకు కూడా ఈరోజు కేటీఆర్ను విచారణ చేస్తున్నారు. ఎందుకంటే సినీ సెలబ్రిటీలకు సంబంధించి అనధికారికంగా ఫోన్ ట్యాపింగ్ చేయడం, వారి విషయాలు తెలుసుకొని మాట్లాడడము, ఆ విషయాలు అనధికారికంగా మాట్లాడడం ఎందుకు మాట్లాడాల్సింది వచ్చింది కూడా అడుగుతున్నారు. ఏదైతే కేటీఆర్ని విచారణ చేస్తున్నారో ఇది కేవలం ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇటు సుప్రీంకోర్టు, హైకోర్టు రెండు కూడా ఈ కేసులను కొట్టివేసినప్పటికీ కావాలని బీఆర్ఎస్ పార్టీని అణిచివేసేందుకు బీఆర్ఎస్ నాయకులను మీద వేధింపు కేసులు చేస్తున్నారు అనేది కూడా ప్రధాన ఆరోపణ బీఆర్ఎస్ నుంచి వినిపిస్తున్న నేపథ్యంలో ఈ రోజైతే కేటీఆర్ విచారణకు హాజరు, విచారణ కొనసాగుతుంది. ఏ అంశాలపైన ఏదైతే ప్రధానంగా వినిపిస్తున్నాయో ఇటు న్యాయమూర్తులతో పాటు రాజకీయ నాయకులు, సినీ సెలబ్రిటీలు వీరందరినీ ఎందుకు ట్యాపింగ్ చేయాల్సింది వచ్చింది, ఎందుకు ఏ ఏ విషయాలు తెలుసుకున్నారు, ఎందుకనేది కూడా ప్రధానంగా కేటీఆర్ను విచారించే అవకాశం, ప్రశ్నించే అవకాశం ఉంది. వాటితో పాటు ఎవరైతే కేటీఆర్ దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పినప్పటికీ గతంలో ఎవరైతే విచారణ చేశారో, విచారణకు హాజరయ్యారో వారి నుంచి కూడా సమాచారం ఉంది. కేటీఆర్ విషయంలో ఎవరైనా చెప్పి ఉంటే వారి కూడా ఇదో ఫలాని వారు ఫలాని విషయాలు చెప్పారు, దానికి మీకు సంబంధించి మీరు ఫోన్ ట్యాపింగ్ చేయడం వల్లే, చెప్పడం వల్లే మేము ట్యాప్ చేశామని కూడా కొందరు అధికారులు చెప్పే విషయాలు ఏమన్నా ఉంటే వాటి కూడా క్వశ్చన్గా ముందుకు పెట్టి కేటీఆర్ని ప్రశ్నించే అవకాశం ఉంది. లావణ్య,
రామకృష్ణ, అంటే బీఆర్ఎస్ నేతల్ని మాత్రమే లోపలికి పంపించట్లేదా, లేకపోతే దీంట్లో రాజకీయ నాయకులు అలాగే సినీ నటులు కూడా ఉన్నారు కదా, విచారణ అయితే ఎలా జరుగుతుంది అక్కడ?
అదే ఇప్పటి వరకు అయితే కేవలం ఇక్కడికి ఉదయం నుంచి వచ్చినప్పుడైతే ఉదయం అనేక మంది బీఆర్ఎస్ కార్యకర్తలు, అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు అనేక మంది మంత్రులు, మాజీ మంత్రులు వచ్చినప్పటికీ ఎవరిని లోపలికి అయితే అనుమతించలేదు. కేవలం కేటీఆర్ మాత్రమే లోపలికి వెళ్ళాడు. కేటీఆర్ మాత్రం ఒక్కరే లోపలికి వెళ్ళి కేటీఆర్ని విచారణ చేస్తున్నారు. ఏదైతే బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారో ఇది ఓన్లీ ఫోన్ ట్యాపింగ్ అనేది రాజకీయంగా పాలిటిక్ డైవర్ట్ చేయడం కోసం మాత్రమే ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇటు హరీష్ రావుని, కేటీఆర్ను విచారణకు పిలుస్తున్నారు అనేది కూడా ప్రధానంగా ఆరోపిస్తున్నారు. ఏదైతే 6 గ్యారెంటీల విషయంలో వాటిని అమలు చేయడం లేదు. రాబోయే ఇప్పుడు ప్రస్తుతం మున్సిపల్ ఎలక్షన్లకు సంబంధించిన విషయాలు ఉన్నాయి కాబట్టి వాటి నుంచి డైవర్ట్ చేసేందుకు మాత్రమే కేటీఆర్ను, హరీష్ రావుని ప్రశ్నిస్తున్నారు. గత సర్పంచ్ ఎన్నికల్లో బలం చాటుకున్న బీఆర్ఎస్ పార్టీని అణిచివేసేందుకు ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు కూడా ప్రధానంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా మధ్యనే పోటీ నడుస్తుంది కాబట్టి బీఆర్ఎస్ వాటిని అణిచివేస్తే వారిని ఇట్లాంటి కేసుల వల్ల వేధింపుల గురి చేసినట్లయితే అధిక స్థానాలు కాంగ్రెస్ గెలుచుకునే అవకాశం ఉంది కాబట్టి ఇట్లాంటి డైవర్స్ పాలిటిక్స్ చేయడం వల్ల ఇది జరుగుతుంది. కాబట్టి వీటిని మేము సహించమని కూడా బీఆర్ఎస్ నిస్తుంది. అదేవిధంగా ఏదైతే కేటీఆర్ మీద ఆరోపణలు ప్రధానంగా వినిపిస్తున్నాయో సీనియర్ సెలబ్రిటీకి సంబంధించిన వారిని అనేక మంది ఫోన్ ట్యాపింగ్ చేశారు, వారిని విచారణ, వారి మాటలు విన్నారు అనేది కూడా ప్రధానంగా వినిపిస్తుంది. అదేవిధంగా వీరు కేవలం సెలబ్రిటీలే కాదు, రాజకీయ నాయకులు, పోలీసు అధికారులకు, అదేవిధంగా న్యాయమూర్తులకు సంబంధించిన చాలామంది వారిని కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి వారి విషయాలను తెలుసుకున్నారని కూడా ప్రధానంగా ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి వాటి విషయాలనే సిట్ అధికారులు కేటీఆర్ను ప్రశ్నించే అవకాశం ప్రధానంగా కనిపిస్తుంది. లావణ్య,
రామకృష్ణ, అంటే కేటీఆర్ గాని ఎవరెవరు విచారించే అవకాశం ఉంది దీంట్లో విచారణ?
ఇప్పుడైతే ప్రస్తుతానికైతే గత పోలీసు అధికారులను విచారించిన రోజులు, అదేవిధంగా రాజకీయ నాయకులు గతంలో హరీష్ రావును కూడా చిట్ అధికారులు విచారించారు. ఇప్పుడు ప్రస్తుతం కేటీఆర్ను విచారణ చేస్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో ఈ విషయాలను అన్నింటి పూర్తిగా సమగ్రంగా విచారణ చేసిన తర్వాత, అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత ప్రధానంగా ఆనాడు శాంతి భద్రతల పర్యవేక్షణ చేస్తున్న ముఖ్యమంత్రి కేసీఆర్ను కూడా సిట్ అధికారులు నోటీసులు ఇచ్చి విచారణ చేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి ప్రధానంగా శాంతి భద్రతల విషయంలో ఆనాటి ముఖ్యమంత్రిగా ఉంటారు కాబట్టి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మాత్రమే ఫోన్ ట్యాపింగ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ని ప్రశ్నించే అవకాశం ఉంది, నోటీసులు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. లావణ్య.
Right, thank you Ramakrishna.